LEADERS NEWS కి స్వాగతం. వినాయక నవరాత్రి ఉత్సవాలకు రాజంపేట ముస్తాబైంది. రాజంపేట పట్టణంతో పాటు పెనగలూరు, రాజంపేట, నందలూరు మండలాల్లోని ప్రతి పంచాయతీలోని ప్రధాన రహదారులు, కూడళ్లు, వీధులు గణనాథుని ప్రతిష్ఠించేందుకు మండపాల తయారీ తుది దశకు చేరుకున్నాయి. చాలా చోట్ల నిర్వాహకులు పోటాపోటీగా వినాయక ప్రతిమలను తెచ్చి మండపాల్లో ఉంచారు. వాటిని వస్త్రాలంకరణలతో తీర్చిదిద్ది పనులు చేపడుతూ ఉన్నారు. శనివారం ప్రత్యేక పూజలు చేపట్టి ఉత్సవాలకు శ్రీకారం చుట్టనున్నారు. మరోవైపు ఇళ్లలో పండుగ రోజు ప్రతిష్ఠించేందుకు చిన్ని గణపయ్యలు, మట్టి విగ్రహాలను విక్రయించే స్టాళ్లు ప్రత్యేకంగా వెలిశాయి. శివారు గ్రామీణ ప్రాంతాల నుంచి రైతులు పలు రకాల పలు రకాల పూలు, పత్రాలు, ప్రతి పిలకల అలాగే మామిడి ఆకులు తెచ్చి విక్రయిస్తున్నారు. దీంతో రాజంపేట పట్టణం రద్దీగా మారింది. ఒకానొక దశలో ట్రాఫిక్ కు పూర్తిగా అంతరాయం కలగకుండా ప్రజలు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. కానీ వినాయక చవితి పండుగ పర్వదినాన్ని పురస్కరించుకొని పండ్లు, పూలు, వినాయకునికి సమర్పించే పత్రాలు వ్యాపారస్తులు అధిక ధరలకు విక్రయిస్తూ ఉన్నారు. అదేవిధంగా మార్కెట్లో కూరగాయల ధరలు, టెంకాయల ధరలు, బాణసంచా, రంగుల ధరలు కూడా ఆకాశాన్ని అంటుతున్నాయి. వినాయక ఉత్సవాలకు వినియోగించే సామాగ్రి ఎంత ధరైనా కూడా లెక్క చేయకుండా ఉత్సవ కమిటీల సభ్యులు కొనుగోలు చేస్తున్నారు.